ప్రభు నిన్ను ఎంతగా బలపరిచారో, ఎంతగా హెచ్చించారో, పడి చెడిన నిన్ను ఏ విధంగా రక్షించారో, పాపంలో పడి ఉన్న నిన్ను, గాయముల చేత కొట్టబడిన నిన్ను, దుర్వాసన చేత ఉన్న నిన్ను ప్రభు తన రక్తం పెట్టి కడిగి పరిశుద్ధాత్మనే నూనె నీ మీద పోసి ఆయన నిన్ను శుభ్రపరిచి ఉన్నతమైన స్థితిలో ఎలా ఉంచాడో చాలాసార్లు నువ్వు గుర్తించినందువలన మర్చిపోయే స్వభావాన్ని బట్టే సనుగుళ్ళు వస్తున్నాయి నీలో. గొణుగుతున్నావు దేవుని మీద, దేవుని సేవకుల మీద విరోధంగా మాట్లాడుతున్నావు. కారణాలు ఏంటో తెలుసా? చేసిన మేలు మర్చిపోయే లక్షణం నీలో ఉందేమో. అయితే మనందరం దేవుని బిడ్డలంగా, ప్రభు రక్తం ద్వారా కడగబడిన వారంగా ప్రతిరోజు మనం కల్టివేట్ చేయాల్సిన ఒక అద్భుతమైన అంశం ఏంటో తెలుసా? కృతజ్ఞత, thanks giving, gratitude అనేది మనలో ఉన్నప్పుడు దేవుని కార్యాలు స్పష్టంగా చూస్తాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో ఒక్కటి కూడా. ఈ మాట చెప్పండి, దేనిని అనే మాటకు కరెక్ట్ మీనింగ్ మనం చెప్పాలంటే ఒక్కటి కూడా అనండి. ఒక్కటి కూడా ఏం చేయొద్దో మర్చిపోవద్దు. దేనిని మర్చిపోవద్దంటే ఒక్కటి కూడా మర్చిపోవద్దు అన్నారు.